నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వేరువేరు రూపాలలో శారీరక మానసికమైనటువంటి ఆందోళనలు తగ్గిపోతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి ఉన్నతిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామల అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామల అమ్మవారి దండకమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఈరోజు వ్యక్తిగతంగా ఉద్యోగ వ్యాపార పరంగా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో అలాంటి వ్యతిరేకుల నుండి జాగ్రత్తగా ఉండటం మంచిది. చేపట్టిన వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అనుకోనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తవీర్యార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన నిర్వహించటం మంచిది. మిథున రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటంతో పాటు కుటుంబపరమైనటువంటి విషయాల్లో కూడా శ్రద్ధను చూపిస్తూ ఉండాలి. మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణల జోలికి వెళ్లకుండా జాగ్రత్త పడండి. సాధ్యమైనంత వరకు కూడా అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు వృత్తి ఉద్యోగాల విషయాల్లో ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి కార్యక్రమాలుంటాయి. వ్యతిరేకుల మధ్య సామరస్య వాతావరణం కూడా నెలకొని ఉంటుంది. ఇతర పరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. రాజకీయపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు అంది వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఇతర మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించుకుంటారు. వైద్యపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి పనులు చేపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని లోటుపాట్లు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ప్రతికూలమైనటువంటి వాతావరణం నుండి అనుకూలమైనటువంటి ప్రయాణాలు ప్రారంభమవుతాయి. అనుకున్నది సాధించుకుంటారు. వ్యతిరేకులు తగ్గిపోతారు. ఉన్నతపరమైనటువంటి గౌరవాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఆర్థిక వ్యవహారిక విషయాలన్నీ కూడా సంతృప్తినిస్తుంటాయి. స్నేహితుల వల్ల ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైనటువంటి వాతావరణాలు ఏర్పడుతుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు కొన్ని అవకాశాలు కలిసి వస్తుంటాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా గతంలో తాము ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి నుండి ఉపశమనం చెందుతూ ఉంటారు. ఇక కుటుంబ పెద్దల యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. బాధ్యతలు చేపట్టి కుటుంబపరమైనటువంటి గౌరవాలను కూడా పెంచుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉండాలి. వ్యాపారంలో లాభాలు పెంచుకునే అవకాశాలు ఉంటుంటాయి. ఇక వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో తొందరపడకుండా లక్ష్యాలను సాధించేటటువంటి వైపుగా మీ యొక్క ప్రయాణం ఉంటూ ఉండాలి. వేరువేరు రూపాలలో గౌరవాలు పెంచుకుంటారు. అధికారులతో సమావేశంలో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు ఆదాయ మార్గాలను పెంచుకోగలుగుతారు. నిరుద్యోగ పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. భాగస్వామ్య వ్యాపార వ్యవహారిక విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి దీపార్చన నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో స్థిరత్వాలు చోటు చేసుకుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. దంపతుల మధ్య మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ పరమేశ్వరులు. మీరు చేయవలసిన పూజ అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు వ్యక్తిగత పరమైనటువంటి సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల్లో మీకున్నటువంటి విలువ గౌరవాలు మరింతగా పెరుగుతుంటాయి. ప్రయాణాల వలన చేపట్టిన పనులు పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మీనాక్షి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.